Hello everyone, welcome back to Praveen vehicles. Friends, ఈరోజు అయితే నా వెహికల్ సిస్టమ్ అయితే బిగిస్తానండి. అదే సోనీ ప్లేయర్ నా దగ్గర ఒకటి ఉండి పెడుతున్నా. ఇన్ని రోజులు సాంగ్స్ వినడానికి అయితే నాకు అసలు పాసిబుల్ కాలేదు. మొబైల్లో పెట్టుకుని అయితే నేను సాంగ్స్ విన్నానండి డ్రైవ్ చేస్తూ. ఇప్పుడైతే నా దగ్గర ఆల్రెడీ బాక్స్ ఉంది, ప్లేయర్ ఇన్ని రోజులు కంప్లీట్ ఉందని చెప్పేసి దాన్ని బిగిలేదు. ఈ రోజు అయితే దాన్ని చేయించాను, పెడుతున్నా చూడండి. ఒక యాక్సో బ్లేడ్ అయితే తెచ్చుకున్నాను. ఎందుకంటే స్టెఫెన్ టైర్ పెట్టే కాడ ఒక రాడ్ ఉంటుంది కదండి, దాన్ని అయితే కట్ చేసి అక్కడైతే బాక్స్ పెట్టుకుంటా. చూసేద్దరు కంటే ఏ టైప్లో బిగిస్తున్నాను డెక్ అయితే అందరూ పెట్టుకోవచ్చు. కాకపోతే ఎక్స్ప్రెస్కి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వైర్లు తీసుకుంటున్నాను. ఎవరికైనా సొంతంగా చేసుకోవాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఈ వీడియో అయితే చూసేయండి. ఎందుకంటే మీరు ఎలక్ట్రీషియన్ దగ్గరకు పోతే బోల్డ్ డబ్బులు అయితే ఖర్చు అవుతాయి. అలాగే నేను హెడ్ లైట్లకి, నెక్స్ట్ ఫ్యాన్స్కి, ఫ్యాన్స్ కూడా బిగించే ఫ్రెండ్స్. నేనైతే ఫ్యాన్స్కి వాటన్నిటి కూడా స్విచ్ కలెక్షన్ ఏ టైప్లో వచ్చానో చూపిస్తానండి. ఫ్రెండ్స్ మీరు చూసుకోవచ్చు, నేనైతే ఇక్కడ వచ్చేసి ఈ స్విచ్ అయితే ప్లేయర్కి ఇచ్చాను. స్టార్ట్ అవుతుంది, లోడ్ ఓకే. దీనికైతే బ్లూటూత్ లేదండి, వేసుకుంటే డిస్క్ వేసుకోవాలి, లేదంటే ఆక్స్ పిన్ పెట్టుకోవాలి. మనకైతే ఆక్స్ పిన్ అవైలబుల్లో ఉంది కాబట్టి మన మొబైల్కి ఆక్స్ పిన్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ ఇదంతా చూడండి డర్టీగా ఉంది, ఎందుకంటే ఇది చాలా రోజులు పక్కన పెట్టి ఉంచాం. దీనిపైన ఫ్రేమ్ కూడా ఇంకోటి ఉండాలి, మనకైతే దొరకలేదు, నేను డైరెక్ట్గా పెట్టా. దానివల్ల కొంచెం ప్లే ఉంటుంది. ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇవి వచ్చేసి మనకు ఫోగ్ ల్యాంపులకి కూడా దగ్గర ఇచ్చాను. నెక్స్ట్ ఇవి వచ్చేసి ఫ్యాన్స్ కనబడుతుంది ఫ్రెండ్స్, అక్కడ ఒకటే, నెక్స్ట్ ఇటు ఒకటి, రెండు ఫ్యాన్లు పెట్టాను. అవి కూడా రొటేషనే, ప్రస్తుతానికి అది రొటేషన్ కావట్లా చూడండి, ఆగిపోద్ది. మనకి స్విచ్ అయితే కన్వీనియంట్గా పెట్టుకున్నాను. 2-3 స్విచ్లు కూడా డ్రైవర్ సైడే పెట్టుకున్నాను. ఇవన్నీ కలెక్షన్ ఇచ్చుకున్నాను. ఇప్పుడైతే లోన కనపడకుండా టేప్ వేయాలండి. చాలా ప్రాసెస్ ఇదంతా, మీరు ఫస్ట్ నుంచి చూస్తేనే అర్థమైంది, లేకపోతే నేను ఎక్కడ ఎర్త్ ఇచ్చాను మెయిన్ ఇచ్చాను అనేది మీకు అర్థం కాదు. ఈ స్పీకర్ వైర్లు నేను కూడా ఫస్ట్ నుంచి వీడియో తీయటం మర్చిపోయా ఫ్రెండ్స్. ఇవైతే స్పీకర్ వైర్లు, ఈ రెండు స్పీకర్లు బ్యాక్ సైడ్కి ఓపెన్లోకి వెళ్ళిపోతే, ఈ స్పీకర్ వచ్చేసి ఇందులో స్పీకర్ పెట్టడానికి మనకి నా దగ్గర ఆల్రెడీ ఒక స్పీకర్ ఉంది, ఇంకోటి లేదు, అందుకని ఒకటే కలెక్షన్ ఇచ్చుకున్నా. మనకు సరిపోద్దిలేండి, డ్రైవర్ సైడు చిన్నగా వస్తూ ఉంటే అది వినొచ్చు. రన్నింగ్లో కొంతమంది వద్దంటూ ఉంటారు కాబట్టి ఇది ఒకటే నొచ్చు. ఇదిగో వైర్ అయితే ఇక్కడ నుంచి మనకి స్పీకర్ వైర్ సరిపోద్ది, ఎక్కువ గేజ్ కూడా అవసరం లేదు. ఇక్కడ నుంచి ఈ రెండింటి కలెక్షన్ ఇచ్చుకొని దీంట్లో నుంచి ప్లాట్ఫారం కింద నుంచి ఈ సీట్ పై నుంచి చిన్నగా మనకి ఎటు పాసిబుల్ ఉంటే అటు ఇట్లా తీసుకొని వెళ్ళిపోయి ఈ సందులో నుంచి తీసుకెళ్ళిపోవాలి. నేను వైరింగ్ చేసేటప్పుడు కూడా చూపిస్తా. ఆ చివరి వాళ్ళకి వెళ్తే మనం అయితే చివర పెట్టుకోవాలి చూద్దరు. కానీ బాక్స్ ఇక్కడ నుంచి ఈ చివరకు రావాలి ఫ్రెండ్స్. దీని కింద మనం అయితే బాక్స్ పెట్టాలి, స్టెఫిన్ టైర్ తీసేయాలి, దీన్ని కట్ చేయాలి. ఇప్పుడు ఇది మన పెద్ద టాస్క్ అనమాట. దీన్ని కొట్టవచ్చు, కొడితే వంగిపోద్ది, ఇదంతా కూడా చొట్టపడ్డట్టు ఉంటుంది. అందుకనే యాక్సిల్ పెట్టుకోతే సరిపోద్ది. ముందైతే మనం స్టెఫిన్ టైర్ తీసేద్దాం, నెక్స్ట్ సీటు కూడా జరిపేద్దాం. స్టెఫినీ అయితే నా లాస్ట్ టైం బండిది, ఇది ఎక్స్ప్రెస్ది అలైన్మెంట్ పోయిందని చెప్పేసి తీసి దాచిన, నాకు ఇప్పుడు ఉపయోగపడ్డది ఇది.
దాన్ని అయితే కట్ చేయాలి ఏ టైపులో అయినా. సీట్ కొంచెం ముందు ఫోల్డ్ చేసుకోవటం ఏదో చేయాలి. దీంతో కోద్దాం అనుకున్నా కానీ ఇదేదో అయ్యే పనిలా లేదు. అనవసరంగా తెచ్చిన 20 రూపాయలు పెట్టి దీన్ని. సరే పని చేస్తుందిలే మ్యాట్లు కోసుకోవడానికి. దీంతో ఎప్పుడు కోయాలి, ఇది తెల్లార్లు కోసినా కాదు. సుత్తి పెట్టి దీని మీద కొడితే పోద్దేమో, చూద్దాం, ట్రై చేద్దాం. ఫ్రెండ్స్ ఇదిగో మనకు దాంతోనైతే రావట్లేదు. ఈ సుత్తి పెట్టి కొట్టి లేపాలని సుత్తితోనే కొట్టినా, ఎంత కొట్టినా సుత్తి తిరిగిపోతుంది కానీ ఇదైతే వెళ్ళట్లేదు. అందుకే చిన్నోడిని పక్కన పెట్టి పెద్దోడిని తెచ్చిన. పెద్దోడైతే 2 దెబ్బలు కొడితే మాట అంటాడు, చిన్నోడితో అసలు మాట అనట్లేదు. ఫ్రెండ్స్ అమ్మ 10 నిమిషాల తర్వాత కింద పడి మీద పడి కొట్టి కొట్టి తీశాను. దీనికి మూడే మూడు టాకాలు అటు ఇటు కానీ మామూలు స్టాండ్ లేదు. ఇది కూడా చాలా వెయిట్ ఉంది. ఇవన్నీ తీసిన తర్వాత అనిపించింది నాకు, తీపిచ్చే బదులు ఇక్కడికి పెట్టి కట్ చేపిస్తే చక్కగా నున్నగా ఉండేదేమో. ఇవన్నీ హోల్స్ అయినాయి, తప్పు చేసిన అనిపిస్తుంది ఇప్పుడు. ముందేమో తీసేద్దాం అనుకున్నా, కట్ చేసినా పోయేది. ఇక్కడికి పెట్టి ఇట్లా కట్ చేస్తే స్మూత్గా ఉండేది. దీంట్లో ఇట్లుండి మీరు ఎవరు కూడా ఈ తప్పు చేయకండి. హోల్స్ అవుతున్నాయి చూడండి అనవసరంగా వేస్ట్గా. ఇప్పుడు ఇందులో నుంచి వాటర్ కొట్టిద్దేమో నాకు తెలిసి, అందుకని దీన్ని కట్ చేపించడమే బెటర్ నన్ను అడిగితే. ఇప్పుడు నేను దీనైనా ఏం చేయను, ఇక్కడ గ్యాస్ బిల్డింగ్ దీన్ని పెట్టి క్లోజ్ చేపిస్తా. ఫ్రెండ్స్ ఎలాగోలాగ బాక్స్ అయితే దీనికన్నా సెట్ చేసా. మరి ఏ టైప్లో వస్తుందో. ఇదంతా దొబ్బే అతికింది, బోర్లు ఇచ్చడానికి ఇదంతా క్లీన్ చేయాలి. నెక్స్ట్ ఈ వైర్ ఇప్పుడు కలెక్షన్ ఇచ్చుకొని కింది నుంచి తీసుకెళ్ళాలి. ఇలా లోనకు తీసుకెళ్ళి అక్కడ కలెక్షన్ అయితే బాక్స్ అయితే పెట్టేశాను. కానీ అమ్మో చాలా రిస్క్తో కూడిన పని. ఎందుకంటే నేను కింద నుంచి వైరింగ్ అయితే ఇచ్చాను, ప్లాట్ఫారం కింద నుంచి. ఈ సైడ్లో ఏమంటే ఇట్లా ఏం తేలేదు. ఇక్కడ ఒకసారి చూడండి ఎట్టుంది ఈ క్లాత్, వేడి కోసం వేసుకునేది. ఈ కింద నుంచి సైడ్ నుంచి ప్లాట్ఫారం కింద నుంచి మొత్తం కూడా ఈ కింద నుంచి తీసుకొచ్చేసాను. పైనుంచి అయితే ఏం తేలేదు, దానివల్ల కొంచెం లేట్ పట్టింది. ఫ్రెండ్స్ ప్రస్తుతానికైతే ఇక్కడ ఒకటే స్పీకర్ ఉంది నా దగ్గర, దీన్ని అయితే పెట్టేస్తున్నా. కలెక్షన్ కూడా నేను ఇవ్వడం కూడా ఒకటే దానికి ఇచ్చిన, చేసిన తప్పు ఏంటంటే అందుకని ఇగో ఈ ఓల్డ్ ఇదైతే మెసేజ్ తీసేసా. ఇది తీసేసి ఒక స్పీకర్ ఉంది, ఈ స్పీకర్ పెట్టుకొని 2 స్క్రూలు వేసుకొని కలెక్షన్ ఇచ్చుకుంటే బస్ అయిపోయినట్టే. సూపర్గా ఉంటుంది, వాయిస్ ఎదురు వస్తూ ఉంటుంది, వెనక బేస్ వస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొద్దుపోయింది చాలా, ఇక వీడియో తీయడం కూడా కుదరదు. చూశారు కదా మన వీడియో, రేపు అయితే ప్లే చేసి రన్నింగ్లోనే చూపిస్తా ఎట్లా వస్తుంది క్వాలిటీ అనేది. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక్క చిన్న లైక్ వేసుకోండి. Thanks for watching. Visit again.
Channel కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.